హలో అండి, welcome back to our channel GuruFashion. నేను మీ గురుని. మీకు one of the beautiful collection అయితే తీసుకొని వచ్చానండి. ఇక్కడ ఉన్న కలెక్షన్ అంతా మన దగ్గర ఉంది. ఎవరికైనా కావాలి అనుకుంటే కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్ ద్వారా ఆర్డర్ అయితే పెట్టుకోండి. లిమిటెడ్ స్టాక్ అనమాట, రియల్గా ప్రీమియం క్వాలిటీ. సో మీకు అందరికీ రోజు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే మీకు ఆల్మోస్ట్ అందరికీ తెలుసండి, మన ఏపీ తెలంగాణ ఈ టూ స్టేట్స్కి మాత్రమే కాకోకుండా overall India wise present breaking news ఏదంటే సమ సమంత గారి మ్యారేజ్ అండి. కొంతమందికి ఇది చాలా ఆశ్చర్యార్థకంగా ఉన్నా, కొంతమందికి ఇది చాలా హ్యాపీనెస్, కొంతమందికి ఇది సాడ్నెస్గా ఉంటుంది. ఎవరికి హ్యాపీనెస్గా ఉంటుందంటే ఎవరైతే రియల్గా సమంత గారిని హార్ట్ఫుల్గా లైక్ చేశారో వాళ్ళకైతే ఇది చాలా అంటే చాలా హ్యాపీనెస్గా ఫీల్ అయ్యే మూమెంట్ అండి. ఎందుకంటే సమంత గారు నాగచైతన్య గారితో డైవర్స్ తీసుకున్నప్పుడు, తర్వాత నాగచైతన్య గారు శోభిత గారిని మ్యారేజ్ చేసుకొని తన లైఫ్ని తను లీడ్ చేస్తుంటే, సమంత గారు సింగిల్గా ఉండి చాలామంది బాధపడుతున్నారని కొంతమంది అనుకుంటుంటే, నాగచైతన్య వాళ్ళు పెళ్లి చేసుకున్నారు కదా, ఎందుకు సమంత గారు ఖాళీగా ఉన్న ఒంటరిగా ఉండాలి, పెళ్లి చేసుకుని ఆమె లైఫ్ని ఆమె లీడ్ చేసుకోవచ్చు కదా అని చాలామంది ప్రేక్షకులకి అభిమానులకైతే డౌ డౌట్ డౌట్ అయితే ఉండిందండి. ఎంతోమంది కూడా కోరుకొని ఉంటారు ఆమె మ్యారేజ్ చేసుకుంటే బాగుంటుందని. సో మీ అందరి ఆశ ప్రకారమే ఆమె అయితే మ్యారేజ్ చేసుకుందండి. ఒకసారి రాంగ్ స్టెప్ తీసుకున్నారు, అది రాంగ్ స్టెప్ ఏదో కూడా మనం చెప్పలేము, ఎందుకంటే ఎవరి పర్సనల్స్ లైఫ్ వాళ్ళవండి. ఒకటి మటుకు నిజము, బయట నుంచి చూసే వాళ్ళకు అది ఒక విధంగా జ కనిపిస్తుంది, బట్ అది జరగడానికి రీజన్ ఏంటో వాళ్ళకు మాత్రమే తెలుసండి. వాళ్ళనే కాదు బయట ఏదైనా మీ మధ్య నా నా మధ్య ఒకటి ఏదైనా జరిగిందనుకో, అది పక్కకి వెళ్ళి స్ప్రెడ్ అయ్యేసరికి బయటికి వెళ్ళేసరికి ఒక విధంగా వెళ్ళిపోతుందండి. వాళ్ళ నుంచి ఇంకొక చోటికి ఇంకొక చోటికి వెళ్ళాక స్ప్రెడ్ అవుతుంది. బట్ వాళ్ళిద్దరు అట్లా డైవర్స్ తీసుకోవడానికి రీజన్ అయితే మనకైతే తెలియదు. ఎనీవే అండి, నాగచైతన్య గారేమో శోభితను మ్యారేజ్ చేసుకుని ఆయన హ్యాపీగా ఉన్నాడు. మన సమంత పాపం ఒంటరిగా ఉంది, పాపము లీడ్ చేయలేకపోతుంది లైఫ్, ఆమె హెల్త్ ఇష్యూస్ చాలా ఫేస్ చేసింది అనుకున్నారు కదండి. ఇప్పుడు ఆ బాధపడాల్సిన అవసరం కూడా లేదు, ఆమె కూడా ఆమె ఓన్ లైఫ్ని లీడ్ అయితే చేసుకుంటుంది. సో ఎనీవే ఇదంతా చాలా మనం హ్యాపీనెస్గా ఫీల్ కావాల్సిన మూమెంట్స్. ఎవరైతే సమంత గారి ఫ్యాన్స్ ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి మీ హ్యాపీనెస్ని, ఎందుకంటే వేరే వాళ్ళు కూడా షేర్ చేసుకోవాలి కదండి. కొంతమంది నాగచైతన్య వాళ్ళ ఫ్యాన్స్ అయితే ఏమనుకుంటారంటారంటే సమంత గారు నాగచైతన్య మోసం చేసిందని నాగచైతన్య వాళ్ళ ఫ్యాన్స్, సమంత గారి ఫ్యాన్స్ అయితే నాగచైతన్య సమంతని మోసం చేశారని అట్లా. సో ఎవరి ఇష్టం ప్రకారము వాళ్ళు ఏదేదో అనుకుంటున్నారు, ఏది నిజమో ఏది అబద్ధమో జరిగిన వాళ్ళిద్దరికీ అండ్ పైన నా దేవుడికి మాత్రమే తెలియాలి. ఎనీవే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. ఈ కలెక్షన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching. Please comment here.